హలో హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరూ ఎగ్ తోటి egg bujji అని, ఎగ్ ఫ్రై అని, ఎగ్ పులుసు అని ఇలా చేస్తుంటారు కదండి. అలా కాకుండా ఈరోజు ఇలా వెరైటీతో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే 1, 2 తినే 2-3 ముద్దలు తినేవాళ్ళు కూడా ఈ కర్రీ చేయడం వల్ల ఒక 4 ముద్దలు ఎక్కువే తింటారండి. అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఈ రెసిపీ పేరు వచ్చేసి ఎగ్ పునుగుల కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఎగ్ పునుగుల కర్రీ కోసం నేను ముందుగా 2 కోడిగుడ్లు తీసుకున్నానండి. ఈ 2 కోడిగుడ్లని వేరే బౌల్లో పగలగొట్టి పెట్టుకోవాలండి. వేరే బౌల్లో పెట్టుకున్న తర్వాత మనం ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దానిలో కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ మందం పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా కారం. స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. అలాగే కొద్దిగా ధనియా పౌడరు, పావు టీ స్పూన్ ధనియా పౌడరు, అలాగే కొద్దిగా గరం మసాలా, వీటన్నిటిని వేసి ఒకసారి ఆయిల్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 లేదా 1 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే కొద్దిగా టమాటా ముక్కలు కూడా వేసుకోండి. అలాగే 1 లేదా 2 ఆనియన్ని ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఆయిల్లో మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేరే బౌల్లో పగలగొట్టి పెట్టుకున్న 2 eggs ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ మిశ్రమంలో వేసి బాగా ఈ ముక్కలన్నిటిని ఆ ఎగ్గుకు పట్టేలాగా బీట్ చేసుకోవాలి. బాగా ఎక్కువసేపు బీట్ చేసుకోవడం వల్ల ఈ ఎగ్ పొంగనాలు అనేవి చాలా ఫ్లఫీగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా చేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం గుంట పునుగుల ప్యాన్ ఒకటి తీసుకొని దానిలో ఆ గుంటలన్నింటిలోనూ ఆయిల్ అప్లై చేసి పొయ్యి మీద పెట్టేస్తే ప్యాన్ అనేది కొంచెం హీట్ అవుతుంది. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఈ హోల్స్లో వేసుకోవాలండి. వీటన్నిటిలోనూ ఆ గుంట అయితే ఏదైతే ఉందో దానికి సమానంగా వేసుకోవాలి. ఎంతకన్నా ఎక్కువ వేసుకుంటే పొంగినప్పుడు బయటకు వచ్చేస్తుంది. హోల్స్కి సరిపడా వేసుకోవాలి. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకుంటే మనకి పొంగనాలు అనేవి బాగా ఫ్లఫీగా వస్తాయి. మూత తీసి చూసారు కదా ఎంత బాగా పొంగాయో. కింద వైపున క్రిస్పీగా, పై వైపున పొంగినట్లున్నాయి కదా. ఇలా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో మనం వీటిని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా అన్నిటినీ రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే పైన రెండో వైపు క్రిస్పీగా లోపల ప్లఫీగా వస్తాయి. అలాగే ఇది ఎగ్ కాబట్టి త్వరగానే అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఇలా చేసిన ఎగ్ పొంగనాలని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలా వీటన్నిటిని వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఎగ్ పొంగనాల కర్రీ కోసం వేరే ప్యాన్లో ఫ్రైకి ప్రిపేర్ చేద్దాం. అలాగే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని వేరొక ప్యాన్ తీసుకొని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి చెక్క మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, ఇలాచి, చెక్క అవి వేసుకొని అందులో పోపు గింజలు వేసుకొని అవి కొద్దిగా వేగాక 1 లేదా 2 పచ్చిమిర్చి ఇలా సగానికి తరిగి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి గరిటెతో అటు ఇటు తిప్పి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక 3-4 ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లో ఇలా త్వరగా వేగాలంటే దీనిలోకి మనం ఒక పావు స్పూన్ పసుపు, అలాగే చిటికెడు సాల్ట్, ఈ రెండింటిని ఉల్లిపాయల్లో వేసి స్ప్రింకిల్ చేసి వీటన్నిటిని ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి చాలా త్వరగా వేగుతాయండి. అలా చేయడం వల్ల వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకుంటే ఉల్లిపాయలు ఇలా కొద్దిగా ఉడికినట్లు కనిపిస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 1 లేదా 2 టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఇలా ఉల్లిపాయల్లో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు కొంచెం ఉడికినట్లు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోవాలి. అప్పటికప్పుడు పట్టి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దానిలోని పచ్చివాసన పోవడానికి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత దానిలో కొద్దిగా పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. పెరుగు అంతటిని ఈ ఉల్లిపాయలు టమాటాలకి బాగా విరిగిపోకుండా ఫాస్ట్గా కలిపితే మనకి విరిగినట్టుగా అవ్వదండి పెరుగు. దీనిలో మిక్స్ అయిపోయింది కదా ఇప్పుడు పెరుగు కూడా. దీన్ని ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పిన తర్వాత కొద్దిగా గ్రేవీ కోసం ఒక 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి. ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసి దీన్ని కూడా అటు ఇటు ఒక 2 నిమిషాలు గరిటెతో తిప్పిన తర్వాత మనం దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాం. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఎసరు అనేది ఇలా పొంగినట్లుగా మసులుతుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా ఈ కర్రీలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ పొంగనాలు ఉన్నాయి కదండి, వాటిని కూడా దీనిలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఎగ్ పొంగనాలన్నీ ఈ కర్రీలో వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో అటు ఇటు ఎక్కువ కలపకుండా, ఎక్కువ కలిపితే ఇరిగిపోతుందండి. కొద్దిగా అలా ఇలా కొంచెం పై పైనగా కర్రీలో కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది.
ఒకసారి గరిటెతో పైనకి కిందకి అనేలాగా ఆ గ్రేవీ అంతా ఆ పొంగనాలకి పట్టి టేస్టీ టేస్టీగా ఉంటుంది. పుల్లగా కొంచెం స్పైసీగా చాలా చాలా బాగుంటుందండి. ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఈ మసాలాలన్నీ ఆ ఎగ్ పొంగనాలకి పట్టేలాగా మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకుందామండి. ఒక నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చూస్తే ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేరే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎగ్ పొంగనాల కర్రీ. ఎప్పుడు చేసే ఇలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళని మిమ్మల్ని మెచ్చుకోకపోతే అప్పుడు అడగండి. రోజు తినేదానికన్నా ఆ రోజు ఇంకొంచెం 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారండి, అంత బాగుంటుంది కర్రీ. చూసారు కదా, చాలా చాలా బాగుంది. అలాగే కొంచెం నిమ్మకాయతో కొంచెం ఆనియన్తో సర్వ్ చేసుకొని ఇది వైట్ రైస్లో కానీ చపాతీస్లో కానీ అలాగే పూరీలో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేస్తే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీరు ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ పక్కన నా బెల్ ఐకాన్ బటన్ ఉంటుందండి. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా చాలా thanks అండి వీడియో చూస్తున్నందుకు. అలాగే నా మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి ErchannelEverything. Okay అండి, thanks for watching. Bye bye.